Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు చాలా అంటే చాలా సింపుల్గా lunch box recipe అండి. బీన్స్ కర్రీ చేసుకుంటున్నాను. బీన్స్ కట్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని దానిలో తాలింపులు యాడ్ చేసేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు దీనిలోనే ఉడకబెట్టుకున్న బీన్స్ యాడ్ చేసేసుకున్నాను. ఇవంతా బాగా కలిపేసుకోవాలి. దీనిలోనే వన్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు పసుపు యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, కొంచెం మగ్గింది. ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోయిద్ది కర్రీ అంతా. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి యాడ్ చేసేసుకుంటున్నాను. ఈజీగా ఒక టెన్ మినిట్స్లో అయిపోయిద్దండి కర్రీ. లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు నేను ఉడకబెట్టి పెట్టుకున్న శనగలు అను వేరుశనగ గుళ్ళు నానబెట్టేసుకున్నాను. అవి బాగా ఉడకబెట్టేసుకొని దీనిలో వేసేసుకున్నాను. ఒక స్పూన్ కారం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. శనగలను శనగగుళ్ళు వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారనేసి నేను యాడ్ చేసేసుకుంటున్నానండి. నేను మా దేవాంశ lunch box recipe ఇది. వాడు స్కూల్కి రెడీ అవుతున్నాడు, వాడి కోసమని ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉండే beans curry ready. Thank you for watching. Like, share and subscribe. Bye bye.